అందరికీ నమస్కారం మిత్రులారా. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి యాపిల్ సిడర్ వెనిగర్ రెమెడీ మనం చెప్పాం, లాస్ట్ వీక్ చెప్పాం. ఆ వీడియో వచ్చేసి చాలామంది ట్రై చేశారు. కొంతమంది కొన్ని డిస్కంఫర్ట్స్, ఇబ్బందులు ఫేస్ చేశారు దాంట్లో. సార్ ఇది తీసుకుంటే బాగానే ఉంది కానీ కొంచెం ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది, దాన్ని తీసుకున్నప్పుడు కడుపులో కొంచెం లైట్గా బర్నింగ్ లాగా అనిపిస్తుంది మాకు. అంటే వాళ్ళకి ఆల్రెడీ లోపల గ్యాస్ట్రైటిస్ ఆల్రెడీ ఉండి ఉంటుంది, లేదా మైల్డ్ అల్సరేషన్ లాంటిది ఏదైనా తయారై ఉండొచ్చు, అందుకనే ఆ డిస్కంఫర్ట్ ఉండి ఉండొచ్చు, అదొకటి ఉంది. ఇంకొంతమంది సజెస్ట్ కంప్లైంట్ చేసింది ఏంటంటే పైకి రిఫ్లెక్స్ వస్తుంది, పైకి అది తాగిన తర్వాత కూడా అంత వాసన అంతా కూడా, అంటే బ్రీతింగ్ కూడా అలాగే మారుతుంది ఒకటి. రెండోది పైకి కొడుతుంది, తేన్పుల్లాగా అది వస్తుంది, భరించలేకపోతున్నాం, దాని వాసన మేము భరించలేకపోతున్నాం. వాడ్ ఏదో బలవంతంగా వాడితే దానివల్ల కొంత మాకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ అయితే తగ్గుతున్నాయి, కానీ దీని బదులు ఇంకేదైనా చేయొచ్చు, యాపిల్ సిడర్ వెనిగరే మీరు సజెస్ట్ చేస్తున్నారా ఇంకేమన్నా అంటే చాలా ఉన్నాయి దానికి పనికొచ్చి. అది మనం ఆల్రెడీ ఈ పసుపు కషాయం గురించి చెప్పున్నాము, అలోవెరా గురించి చెప్పున్నాము, బేకింగ్ సోడా గురించి చెప్పున్నాము, చేస్తున్నాము. కానీ వీటన్నిటికన్నా కూడా యాపిల్ సిడర్ వెనిగర్ ఈజీ అనే ఉద్దేశంతో మనం చెప్తున్నాం. దాంట్లో వైట్ వెనిగర్ అనేది కూడా బాగా పనిచేస్తుంది. ఓకే, రా రా ఫామ్ అంటే కొంతమంది రా తీసుకున్నారు, రిఫైన్డ్ కాకుండా ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రా అనేది యూజువల్గా పైకి కొడుతూ ఉంటుంది. అయినా మనం ఫుడ్ తిన్న తర్వాత కొంతమంది ఇంకొంతమంది చాలా కొద్దిమంది కంప్లైంట్ చేసింది ఏంటంటే, సార్ అది తిన్న తర్వాత కనీసం ఒక గంట గంటన్నర వరకు అది బాగోట్లేదు, తిన్న తిండి కూడా అలాగే ఉంటుంది, ఆ వాసన భరించలేకపోతున్నాం, దీన్ని ఏదైనా సరే ఇంకో విధంగా మనం వాడుకునే పద్ధతి ఏదైనా ఉందా అని అడిగారు. వాళ్ళ కోసం వీడియో. యాపిల్ సిడర్ వెనిగర్ని ఇలా డైరెక్ట్గా తీసుకోలేకపోతే లోకలైజర్గా వాడుకోవచ్చు. అంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, ఒక అంటే బాత్ టబ్ ఉందనుకోండి మీ ఇంట్లో, అంటే స్నానాల గదిలో బాత్ టబ్ ఉన్నవాళ్ళు, ఇది అందరికీ ఉండకపోవచ్చు, సరే చెప్తా, లేని వాళ్ళు కూడా ఎలా చేయాలో చెప్తా. బాత్ టబ్ ఉంటే దాంట్లో మీరు ఆ టబ్లో నీళ్లు నింపేసి వేడి నీళ్ళు ఎంత వేడిగా మీరు భరించగలిగితే అంత వేడిగా తీసుకోవాలి. తీసుకొని దాంట్లో కనీసం ఒక నాలుగైదు స్పూన్లు యాపిల్ సిడర్ వెనిగర్ వేసేసి, ఓకే, రెండు స్పూన్లు ఎప్సమ్ సాల్ట్ వేయాలి. దాంట్లో ఎప్సమ్ సాల్ట్ వేయండి, ఒక స్పూను బేకింగ్ సోడా వేయాలి. వేసి కూర్చోండి మీరు అలా. బాగా నీళ్లు బాగా వేడిగా ఉండాలి. కూర్చో కూర్చో కనీసం ఒక half an hour forty minutes కూర్చోవాలి. కూర్చోగలిగితే మీకు లోకలైజర్గా పనిచేస్తుంది అక్కడ. అంటే ఇంటర్నల్గా మన డైజెస్టివ్ సిస్టాన్ని ఇరిటేట్ చేయకుండా మీకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ తగ్గాలి అంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది దాంట్లో. ఎందుకంటే ఎప్సమ్ సాల్ట్ కూడా మనం వేసాం కాబట్టి ఎక్స్ట్రా మీకు నర్వస్ సిస్టమ్ కూడా, నర్వస్ యాక్టివేషన్ కూడా జరుగుతుంది. బేకింగ్ సోడా యాడ్ చేసాం కాబట్టి మీకు ఆల్కలైనిటీ ఉంటుంది. అక్కడికక్కడ ఇన్స్టెంట్గా మీకు ఉన్నటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ని, ఫంగల్ ఇన్ఫెక్షన్ని తగ్గించేస్తుంది. ఇది చేసుకోవచ్చు. మరి బాత్ టబ్బు లేదు, ఇప్పుడు బాత్ టబ్బులు మేము ఆడుకోకుండా అంతంత పెద్ద బాత్రూమ్ లేకుండా, అవును మరి అందరికీ పెద్ద పెద్ద బాత్రూమ్లు ఉండవు కదా, చిన్న బాత్రూమ్లు ఉంటాయి. మీకు ఉండేటువంటి ఇంకా లోకలైజ్ చేసేయండి దాన్ని. ఎలాగో తెలుసా? హిప్ బాత్, మనం తొట్టి, మనం బాసాలు వేసుకుంటాం కదా, టబ్బు, ప్లాస్టిక్ టబ్బు లాంటిది, అటువంటిది పెద్ద టబ్బు, దాంట్లో మీరు కూర్చునేంత టబ్బులో నీళ్లు పోసింది, వేడి నీళ్ళు, బాగా వేడిగా ఉండేటువంటి నీళ్లు పోయండి. దాంట్లో ఒక స్పూను యాపిల్ సిడర్ వెనిగర్, అలాగే హాఫ్ స్పూను బేకింగ్ సోడా, ఒక స్పూను ఎప్సమ్ సాల్ట్ వేసేసి కూర్చోండి. హిప్ రీజన్ మాత్రమే టబ్లో ఉంటుంది, కాళ్ళు బయట ఉంటాయి. కూర్చొని మీరు సేమ్ దాని లెక్క వీలైతే ఓ బట్ట తీసుకొని పొట్ట రుద్దుకుంటూ ఉండండి. మీరు కూడా మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ కూర్చోవాలి. ఇలా కానీ చేయగలిగితే మీకు లోకలైజర్గా పనిచేస్తుంది. ఇప్పుడు దాకా మనం డిస్కస్ చేసినటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఆ ఇరిటేషన్ ఎవరికైతే ఉందో వచ్చిందో తీసుకున్నప్పుడు పైకి కొట్టడము, ఇరిటేషన్ వాళ్ళు ఆపేసేయండి, వాళ్ళు చేయొద్దు, ఇక మీ బాడీ సూట్ కాలేదు దానికి. ఇలా కానీ మీరు కానీ చేసుకోగలిగితే డెఫినెట్గా పనిచేస్తుంది. ఇలా అయితే రోజుకు రెండు సార్లు చేసుకోండి, పొద్దున్న సాయంత్రం టూ టైమ్స్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా బెనిఫిట్ చాలా ఉన్నాయి దీన్ని చేయడం వల్ల. పీరియడ్స్ చాలామందికి తొందరగా రెగ్యులర్ కావు, ఇది చేయడం వల్ల రెగ్యులర్ అయిపోతాయి. యూరినరీ ప్రాబ్లం జెంట్స్కి అయితే ఈ ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్ అయిపోయి యూరినరీ స్ట్రక్చర్ లాంటిది ఫామ్ కావడం, యూరిన్ సరిగ్గా రాకపోవడం, స్కాంటీ యూరినేషన్ అంటారు. ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిపోతుంది. ప్లస్ ఇవన్నీ ఆల్కలినిటీ ఫుడ్ మనం యాడ్ చేసాం కాబట్టి యూరిన్ ఫ్లో ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇటువంటి చేయొచ్చు. పీరియడ్స్ రాకపోతే ఇది చేసి పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా వాడుకోవచ్చు apple cider vinegar. Urinary tract infection తగ్గిస్తూ ఇవి ఎక్స్ట్రా బెనిఫిట్స్ మీకు పడతారు కదా, ఈ చేంజెస్ చేసుకోండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మన మధ్య వేడికల దిగిన సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.